ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ నెల 26వ తేదీన రాబోతున్న సోమవతి అమావాస్య గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల 26వ తేదీన అంటే సోమవారం నాడు అమావాస్య ఏర్పడింది. సోమవారం నాడు అమావాస్య వస్తే దాన్ని సోమవతి అమావాస్య అని అంటారు. అన్ని అమావాస్యాల కంటే సోమవతి అమావాస్యకు చాలా విశిష్టత ఉంటుంది. ఆ పరమేశ్వరుడి ఆశీర్వాదంతో మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోయి మీకు మంచి రోజులు రావాలంటే సోమవతి అమావాస్య రోజున మీరు పాటించాల్సిన కొన్ని ప్రత్యేకమైన నియమాల గురించి, విధి విధానాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సోమవతి అమావాస్య రోజున ఆ పరమేశ్వరుడిని పూజిస్తే గనక మీ కుటుంబంలో ఎల్లవేళలా సుఖ సంతోషాలు ఏర్పడతాయి. ఈ సోమవతి అమావాస్య రోజున మీ ఇంట్లో పరమేశ్వరుడిని పూజిస్తే మీ ఇంటిపై ఆ శివుని అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. విశేషంగా ఈ అమావాస్య నాడు శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేస్తే ఇక మీ జన్మ ధన్యమైపోయినట్లే. మీరు కోరినన్ని వరాలను ఆ పరమశివుడు మీకు ప్రసాదిస్తాడు. ఈ సోమవతి అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తలస్నానం చేయాలి. ఎందుకంటే ఈ అమావాస్య రోజునే శని జయంతి కూడా ఏర్పడింది. కాబట్టి ఈ రోజున తలస్నానం చేయకపోతే గనక మీ కుటుంబానికి శని దోషాలు ఏర్పడతాయి. మరీ ముఖ్యంగా అమావాస్య నాడు రాళ్ల ఉప్పును నీటిలో కలిపి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే ఈ అమావాస్య రోజున రావి చెట్టుకు 108 ప్రదక్షిణాలు చేస్తే సమస్త శుభాలు చేకూరతాయి. మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మీకు మంచి రోజులు వస్తాయి. రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయలేని వారు తులసి మొక్కకు 108 ప్రదక్షిణాలు చేయవచ్చు. విశేషంగా ఈ అమావాస్య నాడు తులసి మొక్క దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్క దగ్గరున్న మట్టిని తీసుకొని బొట్టులాగా పెట్టుకోండి.
ఇక లక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ సంవత్సరం అంతా మీకు విజయాలు కలుగుతాయి. అఖండ ధనలాభం కూడా సిద్ధిస్తుంది. ఈ అమావాస్య రోజున మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి ధ్వజస్తంభాన్ని కలుపుకొని శివుడి చుట్టూ 3 ప్రదక్షిణాలు చేయండి. మీకు అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ సోమవతి అమావాస్య రోజున జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోతాయి. ఈ అమావాస్య రోజున పొరపాటున కూడా తలకు నూనెను రాయకూడదు. అలాగే అమావాస్య నాడు గడ్డం చేయించుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోళ్ళు కత్తిరించడం అస్సలు చేయకూడదు. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ అమావాస్య రోజున ఇంటికి గుమ్మడికాయను కట్టుకుంటే చాలా మంచిది. మీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే అమావాస్య రోజున పొరపాటున కూడా గోధుమలు, బియ్యం, చీపురును కొనకూడదు. అమావాస్య రోజున ఈ వస్తువులను కొంటే మీకు ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. సోమవతి అమావాస్య రోజున ఇంట్లో ప్రతి ఒక్కరూ రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరూ నరదృష్టి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ సోమవతి అమావాస్య రోజున దిష్టి తీసుకుంటే గనక మీపై ఉన్న చెడు దృష్టి తొలగిపోయి జాతకంలో అదృష్టం కలిసి వస్తుంది. అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు. కావున ఈ రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి గులాబీ పూలతో అలంకరించి లక్ష్మీదేవికి నమస్కరిస్తే మిమ్మల్ని అఖండ కుబేర రాజయోగం వరిస్తుంది. ఇక మీకు ఈ సంవత్సరమంతా డబ్బుకు ఏ లోటు లేకుండా ఉంటుంది. అలాగే మీ పూజ గది ముందు కూర్చొని ఓం లక్ష్మీదేవి అయి నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఈ శక్తివంతమైన లక్ష్మీదేవి మంత్రాన్ని జపిస్తే మీకున్న ఆర్థిక ఇబ్బందుల నుండి త్వరగా బయటపడతారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో విపరీతమైన ధనలాభం కలుగుతుంది. నరదృష్టి సమస్యలతో బాధపడేవారు ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా ఎడమకాలికి నల్లదారం కట్టుకోండి. మీకు నరదృష్టి దోషాలు తగలవు. మీ ఇంటి సంపద పెరగాలంటే ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తును వేయండి. మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి ఇంటి ఆదాయం పెరుగుతుంది. ఈ సోమవతి అమావాస్య రోజున తప్పనిసరిగా ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరించుకోండి.
ఇలా చేయడం వల్ల మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోతాయి. ఈశాన్య దిశలో పరమేశ్వరుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఈ సోమవతి అమావాస్య రోజున మీ ఇంటి ఈశాన్యంలో ఆవు నెయ్యితో ఒక దీపాన్ని వెలిగించండి. అలాగే ఆ దీపంలో 2 లవంగాలను కూడా వేయండి. ఈశాన్యంలో ఈ విధంగా దీపాన్ని వెలిగిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందని, అష్టైశ్వర్యాలు మీ ఇంటికి తీసుకొస్తుందని పండితులు చెబుతున్నారు. ఈ అమావాస్య రోజున నల్ల చీమలకు పంచదారను వేయండి. మీ జీవితంలోని అన్ని కష్టాలు తొలగిపోతాయి. అలాగే మీ కుటుంబంలో ఐక్యత పెరుగుతుంది. ఈ సోమవతి అమావాస్య రోజున ఉపవాసం ఉంటే మీరు కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఈ అమావాస్య రోజున గోశాలకు వెళ్ళి గోవులను సేవిస్తే జన్మజన్మల పుణ్యం మిమ్మల్ని వరిస్తుంది. కాబట్టి గోవుకు ప్రదక్షిణాలు చేయడం లేదా గోవు తోకను నిమిరితే మీకు సంపూర్ణ లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. అలాగే ఆవుకు ఆహారాన్ని తినిపిస్తే మీ ఇంటికి తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ అమావాస్య రోజున పొరపాటున కూడా జీవహింస చేయరాదు. మాంసాహారం అలాగే మద్యానికి దూరంగా ఉండాలి. అమావాస్య రోజున కొత్త బట్టలు వేసుకోవడం, కొత్త పనులను ప్రారంభించడం చేయకూడదు. ఈ అమావాస్య రోజున పొరపాటున కూడా ఆలస్యంగా నిద్ర లేవకూడదు. మధ్యాహ్న సమయంలో నిద్రించకూడదు. అమావాస్య నాడు పేదలకు ఏమన్నా దానం చేస్తే కోటి రెట్ల పుణ్యఫలాన్ని పొందవచ్చు. అలాగే గాయత్రి మంత్రాన్ని జపిస్తే డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయి. బయటకు చెప్పుకోలేని సమస్యలతో బాధపడేవారు ఈ అమావాస్య రోజున మర్రి చెట్టుకు నీళ్లు పోయండి. మీకున్న బాధలన్నీ తొలగిపోతాయి. ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో అలాంటి వారు ఈ సోమవతి అమావాస్య రోజున రావి చెట్టు కింద పెన్నులు, పుస్తకాలు పెట్టి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయండి. తర్వాత వాటిని చిన్నపిల్లలకు దానం చేయండి. ఇలా చేయడం వల్ల సత్సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈ సోమవతి అమావాస్య రోజున నవగ్రహాల చుట్టూ 9 ప్రదక్షిణాలు చేసి శనిదేవునికి నువ్వుల నూనె దీపం వెలిగిస్తే మీకున్న ఏలినాటి శని దోషాలు తొలగిపోతాయి. విపరీతమైన అదృష్టం కూడా కలిసి వస్తుంది. డబ్బుకు కొరత ఏర్పడదు.
ఇక పితృదోషాలతో బాధపడేవారు ఈ సోమవతి అమావాస్య రోజున ఏదైనా నది దగ్గర బియ్యం పిండితో దీపాలు వెలిగించండి. మీకు మీ కుటుంబానికి ఉన్న పితృదోషాలు తొలగిపోయి మీ 7 తరాల వారికి ఐశ్వర్యం కలుగుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.